Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
సిరివెళ్ళ గ్రామంలో తాను కొనుగోలు చేసిన పొలాన్ని కబ్జా చేసేందుకు కురువ మహాలక్ష్మి కుట్ర చేస్తుందని సిరివెళ్ళ గ్రామానికి చెందిన ఉల్లి నాగేష్ ఆరోపించారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సిరివెళ్ళ గ్రామంలో 20 ఏళ్లుగా వ్యవసాయం, వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నామని అన్నారు. సిరివెళ్ళ గ్రామానికి చెందిన కురువ మహాలక్ష్మి పకీరయ్య వద్ద 5 ఏళ్ల క్రితం 2 ఎకరాల 37 సెంట్ల పొలం కొనుగోలు చేశారన్నారు. కురువ మహాలక్ష్మి కూతురు పెళ్లి కోసమని పొలం అమ్మిందని అన్నారు. పొలానికి సంబంధించి రిజిస్ట్రేషన్, పట్టాదారు పాస్బుక్లు ఉన్నాయని మీడియాకు చూపించారు. పొలం కొనుగోలు చేసినప్పటి నుంచి అనుభవంలో ఉన్నానని అన్నారు. కురువ మహాలక్ష్మి వద్ద పొలాన్ని ఆయకపు రిజిస్టర్ చేసుకోలేదు, కొనుగోలు చేశానని పేర్కొన్నారు. అప్పుకు వడ్డీ కట్టినట్టు చెప్పడం అంతా అబద్ధమన్నారు. ఇందుకు సంబంధించి మహాలక్ష్మి వద్ద ఆధారాలు ఉంటే మీడియాకు చూపించాలని కోరారు. నేను కొనుగోలు చేసిన స్థలాన్ని కబ్జా చేయడానికి కుట్ర పన్నుతోందని ఆరోపించారు. రాజకీయ రంగు పులిమి లబ్ధి పొందేందుకు కురువ మహాలక్ష్మి వ్యూహం పన్నుతోందని అన్నారు. ఎమ్మెల్యే పేరు చెప్పి నేను ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడలేదన్నారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు.
అందరికీ నా నమస్కారము. నా పేరు ఉల్లి నాగేష్. గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయము, వ్యాపారము చేసుకుంటున్నాను. గత 5 సంవత్సరాల క్రితము కురవ మహాలక్ష్మి పక్కిరాయ గారి దగ్గర 2 ఎకరాల 37 సెంట్లు కొనుగోలు చేసి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేనే అనుభవంలో ఉన్నాను. దానికి సంబంధించిన రెవెన్యూ రికార్డ్స్, అడంగల్ కాపీ, రెవెన్యూ రికార్డ్స్, అడంగల్ కాపీ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను ఆమె మీద ఎలాంటి దౌర్జన్యాలు చేయలేదు. కేవలం ఆరోపణలు చేసి నా పొలం కబ్జా చేయాలని చూస్తుంది. నేను ఎమ్మెల్యే అఖిలప్రియ గారి పేరు చెప్పి ఎక్కడా దౌర్జన్యాలు చేయలేదు. అటువంటి దౌర్జన్యాలు మేడం గారు కూడా ఎంటర్టైన్ చేయరు. దీనికి మహాలక్ష్మి రాజకీయ రంగు పులిమి లబ్ధి పొందాలని చూస్తుంది. పోలీసు వారు దీని మీద విచారించి ఆమె మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భవిష్యత్తులో ఆమె నేను కొనుగోలు చేసిన పొలం దగ్గరకు రాకుండా ఉండాలని కోరుతున్నాను. మీడియాపై నాకు గౌరవం ఉంది. మీడియాలో ఏమైనా ఆరోపణలు చేసే ముందు నా యొక్క వివరణ కూడా తీసుకోవాలని మీడియా మిత్రులను కోరుతున్నాను. నేను కొనుగోలు చేసిన పొలంపై ఎలాంటి కోర్టు స్టే లేదు. మహాలక్ష్మి చేసేవని తప్పుడు ఆరోపణలు. సిరివెల్లలో దాదాపు 15 మంది దగ్గర అప్పు చేసి వారిని బెదిరించడం వల్ల వారు కోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనిపై పోలీసు వారు విచారించి నాకు న్యాయం చేయాలని పత్రికాముఖంగా, మీడియా ముఖంగా కోరుతున్నాను. నేను కొనుగోలు చేసిన పొలం తప్ప మిగతా పొలంలోకి ఏ రోజు వెళ్ళలేదు.
ఇంకా ఏమైనా ఆధారాలు పొలానికి సంబంధించి?
సంబంధించి రికార్డు ఎవిడెన్స్ పాస్బుక్ ఉంది, రిజిస్టర్ డాక్యుమెంట్.
మీరు కొట్టడం వల్ల హాస్పిటల్కి వెళ్ళాను.
డ్రామా, మొత్తం డ్రామా. మేము కొట్టడం వల్ల ఆమె పోడలేదు సార్.
దాడి చేయకుండా.
కేసు కట్టియాలని ఆమె పోతుంది. ఆమెనే దాడి చేసింది. మేము ఎక్కడ కంప్లైంట్ ఇస్తామని చెప్పి ఆమెనే ముందు ముందు జాగ్రత్త చర్య చేసి 10 గంటలకు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి రాత్రి 9 గంటలకు పోయి అడ్మిట్ అవుతుంది సార్, కేసు కట్టియాలని.
మీకు ఏమైనా కావాలా?
ఆమె మాపై దాడి చేయకుండా, మా పొలం జోలికి రాకుండా మీరు చేయాలని కోరుతున్నాను. దయచేసి ఈ విషయంలో ఎమ్మెల్యే గారి పేరు చెప్పి ఆమెకు చెడ్డ పేరు తేవాలని చేయొద్దు దయచేసి. పులిమి అనవసరంగా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలని చేయొద్దు దయచేసి.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.